ఆ పిల్ల తిడుతుంది ఎట్లా?
అప్పుడు నేను పోయి గుద్ద వాళ్ళు దింగుతా లొకేషన్ తెలుసుకొని.
ఆ పిల్ల కూడా గుద్ద వాళ్ళు తింగుతుంది.
అదా నా మీద చేయలేకపోతే ఎవరు గుద్దలదం లేదు.
అది నార్మల్ ఏం కాదు.
కలుద్దాం అది ఇది అన్నావు కదా, లవ్ సింబల్ అవి ఇవి పంపిస్తున్నావు.
నేనేం తప్పు చేయనప్పుడు ఎందుకు చేయొద్దు? నా ఫ్రెండ్ కాబట్టి చేస్తాను.
ఇంకోసారి మెసేజ్ చేస్తే నీ గుద్ద వాళ్ళ దింగితే అర్థమవుతుందా?
నేను చేస్తా.
ఇనిపియదా? చెవులు దెంగినాయా?
ఇప్పటి నుంచి నువ్వు అంటున్నావుగా, నువ్వు ఇలా మాట్లాడినందుకైనా నేను కలుస్తాను, మాట్లాడతాను.
నీ గుద్దల్దాము ఉంటే లొకేషన్ పెడుతుందా? పొడ్డ ఉడిపేస్తా, ఫోటోలు పెట్టి ఇన్స్టాగ్రామ్లో ఇది ఒక పెద్ద అని చెప్పి స్టోరీ పెట్టిస్తా.
మాట్లాడాలి.
ఏం మాట్లాడినావు చెప్పావా?
నువ్వు ఒక్కదాన్ని చేస్తే రాలేవు చూడు.
ఆ ఒక్కదాన్ని వేసారు.
ఇగో.
Hi hello guys, welcome back to our channel Gully Poris. చెప్పరా మీరు? అంటే టాపిక్ నా దగ్గర ఉంటే టాపిక్ నేనే చెప్పాలా?
నేను మంచిగా గేమ్ ఆడుకుంటున్నా ఫోన్లో, తీసుకొచ్చి నేను నాటకాలు తెంగుతుంది, ఏమో కూడా చెప్పలేదు. అక్క వీడియో ఉంది అన్నది,
ఏంటంటే లాస్ట్ టైము నేను ఆ వీడియోలో చెప్పిన కదా, సాయిగడు ఒక అమ్మాయితో మాట్లాడి నా దగ్గర ప్రూఫ్ ఉంది, రికార్డు ఉంది అని చెప్పి.
అది ఫ్రెండ్ అని చెప్పిండు కదా.
సో ఆ ఫ్రెండ్ అయితే ఎవరికి ఫ్రెండ్ ఏంది అవని నేను పట్టించుకోను, నాకు లైట్.
మాట్లాడు మాట్లాడండి మాట్లాడండి.
సో ఆ పిల్లకు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడదాం అని అనుకుంటున్నా. ఆ పిల్ల ఎక్కువ మాట్లాడితే నేను కూడా ఎక్కువ మాట్లాడతా బరాబర్.
ఇంకేంది
నేను ఫస్ట్ మంచిగానే మాట్లాడతా. ఆ పిల్ల ఏమైనా ఎక్స్ట్రా మాట్లాడితే నేను మాట్లాడతా.
ఏంద్రా పరువు తీస్తుంది నీది, నిజం
ఏంది
నేను మధ్యలోకి రాను.
తీస్తుంది సాయి.
ఒకవేళ ఈ పిల్ల తిట్టింది అనుకో, ఆ పిల్ల తిడుతుంది ఎట్లా?
రాగు? అప్పుడు నేను పోయి గుద్ద వాళ్ళు దింగుతా లొకేషన్ తెలుసుకొని.
ఆ పిల్ల కూడా గుద్ద వాళ్ళు తింగుతుంది.
అదా నా మీద చేయలేకపోతే ఎవరు గుద్దలదం లేదు.
అది నార్మల్ ఏం కాదు.
కేసు పెట్టి దెంగుతా, పోయి మోసం చేసి దెంగుతున్నాడు సుల్లిగాడు అని చెప్పి.
నీ లేకనే పెట్టు.
అర్థమైందా? నాతో పెట్టుకోకు.
నీ లేకనే ఆ పిల్ల కూడా పిచ్చిపుక్ది, కొట్టేస్తుంది నీ.
పిచ్చి పుక్కలతోటి కదా అందరితో మాట్లాడతావు.
మరి
ఇప్పుడు ఏందే
తన్నులు తింటావు, కాలిపిల్లి తాగున్నావు.
మాట్లాడుకుంటావా ఆ పిల్లతో? నెంబర్ తీసుకుంది సాయి దగ్గర నుంచి, నా దగ్గర నుండి నెంబర్ తెప్పించింది గైస్.
తీసుకొని మాట్లాడుకొని అమ్మ నక్కని లెక్క పెడుతుంది. ముందే చెప్తున్నా నేను.
అమ్మ నాకు పెడితే చెప్పు చెప్పు నేను వింటాను చెప్పు అని చెప్తా. రిటర్న్ నేను ఏమన్నా చెప్పమ్మా వింటానంట.
అరే సనా గురించే మాట్లాడుతున్నావు పోయి పోయి అమ్మ.
హలో,
హలో,
ఎవరు
సాయి వాళ్ళ లవర్ని.
చెప్పండి.
అదేదో సాయికి మెసేజ్ చేస్తున్నారు కలుస్తావా అది ఇది అనేసి.
ఫ్రెండ్ అని చేస్తున్నాను.
ఫ్రెండ్ అయితే ఎందుకు చేస్తున్నావు, చెయ్యకు.
ఎందుకు చేయకూడదు? ఫ్రెండ్ కాబట్టి చేస్తున్నాను, తప్పేంటి?
అవును నేను చెప్తున్నా కదా చెయ్యకని చెప్పి, మళ్ళీ తప్పంటే నన్ను ఎందుకు అడుగుతావు నన్ను రిటర్న్?
సాయి నా ఫ్రెండ్ కాబట్టి నేను చేశాను.
నేను కూడా అదే చెప్తున్నా, సాయి నీ ఫ్రెండ్ అని చేసినావు, ఇక్కడ నుంచి చెయ్యకు అంటున్నా.
నువ్వెవరు అంటే ఏం చెప్తావు?
నేనేం రాంగ్ గా టెక్స్ట్ చేయట్లేదు కదా, ఫ్రెండ్లీగానే టెక్స్ట్ చేస్తున్నాను,
రా
కలుద్దాం గిలుద్దాం అన్నావు కదా.
తప్పేంటి?
కలుద్దాం అది ఇది అన్నావు కదా, లవ్ సింబల్ అవి ఇవి పంపిస్తున్నావు.
అవును, ఫ్రెండ్లీగానే పంపినా.
అయితే అందరికి పంపిస్తావా? ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి?
అందరూ సాయి అయిపోరు కదా.
ప్లీజ్ మంచిగా మాట్లాడవా, ఉల్టా పుల్టా మాట్లాడకు నాతోటి.
అవును, సాయి ఫ్రెండ్ కాబట్టి నువ్వు బ్రేకప్ చెప్పానని చెప్పావు కదా, మరి ఎందుకు ఫీల్ అవుతున్నావు నువ్వు ఇంతలా ఇప్పుడు?
కాదు, నేను పర్సనల్గా నీకు ఫోన్ చేసి నేను Saiకి బ్రేకప్ చెప్పినా నువ్వు మాట్లాడు అని చెప్పినానా?
లేదు.
మరి ఎందుకు అంటున్నావు బ్రేకప్ చెప్పినావు కదా అని చెప్పి?
అవును, నువ్వు క్లియర్ గా చెప్పినావు కదా నేను వదిలేస్తాను అనేసి, వదిలేసానని చెప్పావు కదా.
మరి ఎరిప్పుకో లెక్క చెయ్యదు. దాని తర్వాత వీడియోలు కూడా చూడాలి, ఒకటే వీడియో చూసి మెసేజ్లు చేయొద్దు.
నేనేం రాంగ్ గా మెసేజ్ చేయలేదు, అందులో నేను చేసిన దాంట్లో తప్పేం లేదు.
అవునులే, అన్సెండ్ చాట్ అన్సెండ్ చేస్తే ఇంకా నీకేడ తప్పు అనిపిస్తుంది.
What ever, నేనేం ఏం చేయలేదు, నేనేం రాంగ్ గా టెక్స్ట్ చేయలేదు, ఏం ఆడ మిస్టేక్ ఏం లేదు.
తిడుతుంది ఇంగ్లీష్లా.
మీరు అలా అనుకుంటే ఎవరేం చేయలేరు.
అందుకోసమే అంటున్నా ఎవరు ఏం చేయలేరు కాబట్టి నెక్స్ట్ టైం నుంచి ఫోన్ చేయకు, మెసేజ్ చేయకు అని చెప్పి. అర్థమవుతుందా?
నేనేం తప్పు చేయనప్పుడు ఎందుకు చేయొద్దు?
అరే బాయ్,
అసలు?
అంటే ఇప్పుడు చేస్తా అంటుందామే,
చెయ్యకంటే చేస్తా అంటావు ఎందుకు? నీకు అర్థమైతలేదా? పిచ్చా నీకేమన్నా?
చేస్తా అంటుంది.
అసలు నేనేం రాంగ్ గా చేయలేదు కదా. రాంగ్ గా చేస్తే నువ్వేమైనా చెప్పాలి కదా.
అవును ఏ, నేను కూడా అదే అంటున్నా.
నీ నీ ప్రతాపం చూపెట్టు.
నువ్వు రాంగ్ చేసినా చెయ్యకపోయినా నువ్వు చెయ్యకు అని చెప్తున్నా నేను.
నా ఫ్రెండ్ కాబట్టి చేస్తాను.
ఇంకోసారి మెసేజ్ చేస్తే నీ గుద్ద వాళ్ళ ఇంకా అర్థమవుతుందా?
మంచిగా మాట్లాడుసానా? నేను కూడా మాట్లాడతా, మేము మాట్లాడలేదు కాదు.
అయ్యా వచ్చిన నేను పట్టుకుని కాదు, నేను నిన్ను వచ్చి పట్టుకొని మాట్లాడకు అంటున్నానా?
నీట్గా మాట్లాడు కొంచెం. నేను రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడుతున్నాను కదా నీకు.
అయ్యకు రెస్పెక్ట్ ఎవరు ఇమ్మన్నారు? మూడోళ్ళ రెస్పెక్ట్ నువ్వే పెట్టుకో తీసి.
సరే, నీకు వద్దకపోతే ఏంలే, నాకు రెస్పెక్ట్ గా మాట్లాడు. గలీజ్గా ఎందుకు మాట్లాడతావు ఇప్పుడు?
నా ఇష్టం బాయ్, మాట్లాడతా బరాబర్. ఏం చేస్తావు? ఏమైనా పీక్తావా?
ఎందుకు మాట్లాడతావు?
నా
మా ఎవరికి ఫోన్
ఎందుకు
ఇష్టం అది.
చేస్తావు?
మాట్లాడతావు?
మా లవర్కి మెసేజ్ చేసినావు కాబట్టి మాట్లాడుతున్నా. సరే మరి మీ లవర్ నెంబరి.
నేనేం రాంగ్ గా మెసేజ్ చేయలేదని చెప్తున్నాను కదా.
నేను కూడా అదే చెప్తున్నా కదా, చేయలేవు కదా, ఇక్కడ నుంచి మెసేజ్ చేయకు అంటున్నా.
నేను చేస్తా, నేను చేసేదే.
అయితే మీ లవర్ నెంబర్
చేస్తా
నేనేం రాంగ్ గా
ఆగు
అంటుంది,
చేయట్లేదు.
ఆగే.
చేస్తా అంటుంది.
అయితే
ఇది వరకు నేను రాంగ్ గా చేయలేదు.
విను, మీ లవర్ నెంబర్ ఉంది కదా, నాకు పంపి, నేను కూడా సెట్ చేసుకుంటాను.
నాకేం లవర్ లేరు, ఎవరు లేరు.
సాయిని సెట్ చేసుకుందాం అనుకుంటుంది ఆమె.
లవర్ ఉన్నారో ఎంతమంది లవర్లు ఉన్నారో నీకు.
నువ్వు చూసినావా ఏమైనా? మంచిగా మాట్లాడు.
మరి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? అడ్డం అడ్డం చెప్తున్నాగా మంచిగా. ఇంకోసారి ఫోన్ చేయకని.
నేను సక్కగానే మాట్లాడుతున్నా.
మేమేమైనా ఉల్టా మాట్లాడుతున్నామా? చూస్తున్నావు వచ్చి నువ్వు.
ఎందుకు సనా మంచిగా మాట్లాడు సనా, మర్యాదగా మాట్లాడు.
అవును నేను కూడా సరే ఓకే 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 ఇప్పుడు మంచిగా మాట్లాడదామా?
ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
కాదండి మీరు సరే అండి, మీరు మా బాయ్ ఫ్రెండ్కి మెసేజ్ చేయకండి, కాల్ చేయకండి, ఓకేనా?
నేను అలాగే మాట్లాడుతున్నానా నీతో? అవును, తను నా ఫ్రెండ్, ఓకేనా?
అరే ఎర్రిపుగ్దానా, నేను కూడా అదే చెప్తున్నా, ఇక నుంచి నీకు ఫ్రెండ్ లేదు ఏం లేదు, చెయ్యకు అని చెప్పి.
అయినా సరే చేస్తా అంటుంది.
నేను చేస్తా ఇప్పటి నుంచి.
వినిపియదా? చెవులు దెంగినాయా?
నువ్వు అంటున్నావుగా, నువ్వు ఇలా మాట్లాడినందుకైనా నేను కలుస్తాను, మాట్లాడతాను.
నీ గుద్దల్దాము ఉంటే లొకేషన్ పెడుతుందా?
ఆ, ఆ, సరేలే.
దా ఎర్రిపుక్ ఉండదు ఎక్కడ పిచ్చి తెగిందా, ఉల్టా పల్టా మాట్లాడుతుంది.
సరేనే అంట.
అయినా నువ్వు నాతో ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడిపించినావు అనుకో, నీ గుద్ద వల్ల ఇంత అర్థమైందా?
అక్క మళ్ళీ ఫోన్ చేయక్క.
మళ్ళీ ఫోన్ చేయండి రా సుల్లిగా.
అక్క చేయక్క, మళ్ళీ మాట్లాడుతుంది.
చేరిగా చెయ్యి.
మీ ఫ్రెండ్ నీ నెంబర్ ఎట్లా తీసుకున్నావు తెలుసా? మొన్న పడుకున్నావు తాగేసి, అప్పుడు నెంబర్ తెగిపోయినావు.
లైట్లే తీసుకున్నా ఏం కాదు కానీ ఫోన్ చేయక మళ్ళీ ఫోన్ చేయి.
తీసుకున్నా ఏం కాదు కాదు, అమ్మ నక్క లెక్క పెడితే మీ అమ్మని లెక్క పెడతా పోయి నేను, అర్థమైందా?
ఈసారి అమ్మ నక్క లెక్క పెట్టిస్తుంది దీన్ని. చేయక్క.
నా దగ్గర మాటలు జార్పించుకుంటావు దెంగే ఈ నుంచి.
బరాబర్ లెక్క పెడతావు. మా అమ్మ లెక్క పెడితే చూసుకుంటూ కూర్చుంటారు.
అవు అందరు అమ్మల లెక్క పెడతా అప్పుడు నా అమ్మని లెక్క పెడితే.
అరే కాదురా, మీరు కలిసి వీడియోలు చేస్తారా లేదా? ఒక 1 అవర్ టైం ఇస్తారా?
కాదక్క, ఆమె అంత మాట్లాడని చేస్తా అంటే చూసిన అది హైలైట్ అక్క.
ఇంత మాట్లాడినా కూడా చేస్తా, అయితేంది బరాబర్ చేస్తా.
చేస్తా ఉంటుంది ఎర్రిపుకు ఉండదు. మొడ్డ ఉడిపేస్తా ఫోటోలు పెట్టి ఇన్స్టాగ్రామ్లో ఇది ఒక పెద్ద అని చెప్పి స్టోరీ పెట్టిస్తా.
ఆమె పెట్టింది అనుకో ఇజ్జత్ పోతుంది.
మీద పెడితే కాదు ఇలా
అరే మీరు కలిసి చేస్తారా?
చూడు మరి.
ఎందుకే వాడి మీద కాలు ఎందుకు
మరి చూడాడు ఏమేమంటుడు.
కాదు కాదు, సరే ఆమెకేం లేదు, ఒక నీకు ఫేమ్ ఉంది, నీకు పెట్టింది అనుకో మొట్ట
దెంగుతా.
పెట్టుమను పెట్టుమను.
పగిలిపోతావు అన్నా.
అప్పుడు వాళ్ళ అమ్మది అయ్యది చెల్లెది అన్ని అందరిది పెట్టి తెంగుతా నేను సైకిల్, అర్థమైందా?
మీ అన్న మీ ఇంట్లో అందరికి యూట్యూబ్లో కూడా ఉంది.
మా ఇంట్లోది లేదు ఆడ.
అది
నువ్వు ఆ పిల్లకి సపోర్ట్ చేసి మాట్లాడినావు అనుకో అస్సలు మర్యాద దక్కదు, కొట్టి తెంగుతా చూడు.
ఆడి ఫ్రెండే ఆమె అన్నన్న కూడా నేను సాయితో మాట్లాడతా అంటుంది క్రేజీగా. నేను సాయితో మాట్లాడతా. సాయి
అరే నాకు ఇవన్నీ వద్దురా బాబు, నీ మొడ్డలలో నీ ఫేక్లో అవసరం ఉంటే మంచిగా ఉంటాడు సుల్లిగాడు, లేకపోతే ఒక లెక్క ఉంటాడు.
ఎందుకు 10 లక్షలు అప్పించావు వాడికి అవసరం
అవును నేను డబ్బుల గురించి అంటలేను, నేను నార్మల్ గురించి అంటున్నా.
మరి అవసరం ఉంటే ఎందుకను నేను మాట్లాడాలి.
డబ్బుల గురించి అంటే మస్తు మాట్లాడాలి. ఏంది ఏం మాట్లాడినావు చెప్పావా?
నువ్వు ఒక్కదాన్ని చేస్తే రాలేవు చేయను ఇగో.
ఆ ఒక్కదాన్ని వేసే రాలేవు కాదు, తీసాన్ని నీ గుద్దలనే పెట్టుకున్నా, నాతో వాదించకు, అర్థమవుతుందా?
నేను పెట్టమని అడగలే,
కాదు.
వీడియో చేస్తే చేయలేదంటే లేదు,
అరే
బరాబర్ చేయను
అర్థమై. శాలరీ ఇచ్చి తెంగుతా 10,000.
సేవ్ కదా వీడియోలు, వీడియో
చేయను. ఆమె
చెయ్యకు పో.
క్లారిటీ,
అట్లా మాట్లాడితే చేయను.
క్లారిటీ
వీడియో క్లారిటీ
నేను ఎందుకు ఇస్తాక?
ఎందుకు ఇయ్యవురా?
ఇద్దరు చూసి మాట్లాడుకోరి,
ఆమె అట్లా మాట్లాడితే నేను ఎందుకు చేస్తాక?
గుద్దుతా ఇట్లనే.
ఇద్దరు కలిసి వీడియో క్లారిటీ ఇచ్చి
ఆమె మాట్లాడితే నేను ఎందుకు చేస్తా అట్లా?
ఎవరి మీద వర్రుతున్నా భయపడతాం అనుకుంటున్నా, అప్పట్లెక్క అనుకుంటున్నా ఊరుకోవడానికి నువ్వు వర్రుతే.
అడుగుతున్నా కదా అన్న.
భయపడకు, నేను భయపడమని ఎప్పుడు చెప్పలే.
ఎవరు భయపడరు కూడా, దెంగుతారండి చెంపలు మీకెళ్ళి.
అరే
ఉన్నవే పక్క పుగోడివి.
డిసిషన్ తీసుకొని నెక్స్ట్ కలిసి వీడియోలు చేస్తారా లేదా చెప్తా గైస్.
నెక్స్ట్ వీడియో లేదు, ఈ వీడియోలో చెప్తుంది.
నెక్స్ట్ వీడియో నాకు ఏమో నేను నాకు కోపం వస్తుంది,
చేతులు నాకు విసుకొచ్చు, నాకు నేనే ఎగ్గుతా, నేనే ఎగ్గుతా.
ఏ ఇర్రా సుల్లిగా
చంపేస్తే సాయి నేను నిన్ను, అర్థమవుతుందా?
అమ్మాయికి ఎంత రెస్పెక్ట్ ఉంటుందో అబ్బాయికి కూడా, అమ్మాయికి ఎంత రెస్పెక్ట్ ఉంటుందో
నా జుట్టు జోలికి
అబ్బా వీడియో ఇది.
అబ్బాయికి కూడా అంత రెస్పెక్ట్ ఉంటుంది బయట.
క్లారిటీ
ఏయ్ వీడియో క్లారిటీ లేవు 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 లేవు.
కొరుకుతావు కొరుకుతావు కొరుకుతావా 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 కొరుకుతావా?
అరే లేవురా. అంత కొట్టినా నవ్వుతుంది. కలిసి వీడియోలు చేస్తారా లేదా మీ వీడియోలో క్లారిటీ ఇచ్చుకో.
క్లారిటీ.
నేను ఇది ఒకటి మాత్రం, అమ్మాయికి ఎంత రెస్పెక్ట్ ఉంటుందో అబ్బాయికి కూడా అంత రెస్పెక్ట్ ఉంటుంది. తమాషాలు
అయితే తీసే
సరే
తెంగ అనుకో,
గుద్దలేదు.
అయ్యే
నువ్వేం నా మొట్ట దేవత కాదు, నేనేం దేవుణ్ణి కాదు. నిన్ను ఎట్లా చూస్తారు నన్ను ఎట్లా చూస్తారు.
మా ఇంత గలీజ్ వీడియో నేను ఎప్పుడు కొట్టలేను గైస్, ఇన్ని సంవత్సరాలు ఇంత
ఓవర్ యాక్షన్ చేయకుండా వీడియో చేస్తావా చేయవా గంట టైం తీసుకొని చెప్పి దెంగు. నేను ఎవరు బతిమలాడాడు అర్థమవుతుందా? మొడ్డలు నువ్వు కాకపోతే ఇంకో తెచ్చుకొని చేసుకుంటా. చెప్పి దెంగు నెక్స్ట్ వీడియో.
నీకు ఎప్పటి నుంచో ఉంది కదా అది.
ఉంది రా భయ్, ఉంది.
అప్పుడు మనకు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి గొడవ అయినప్పటి నుంచి నీకు ఇది నడుస్తుంది.
అవును అవును నడుస్తుంది పో.
ఈడద్దు వేరేడు కావాలి, ఈడద్దు వేరేడు కావాలి, ఈడద్దు వేరేడు
అవును నువ్వు వద్దురా, నువ్వు వద్దు పో.
కావాలి.
సో గైస్ వాళ్ళు ఏం డిసైడ్ అయ్యి వీడియోలు కొడతారా కొట్టరా ఇక వాళ్ళ ఇష్టం ఉన్నట్టు.
కొట్టుడే ఇప్పుడు నేను ఒప్పుకోను. నా మొడ్డల వీడితోటి గంట సేపు టైం ఇచ్చి దెంగుతా, పోయి ఆలోచించుకొని వచ్చి మాట్లాడు.
గంటలో ఫుల్ తాగేసి అప్పటిలోపు నువ్వు పోవాలంట, నేను పక్కకు కూర్చొని.
అవునా? నేను తాగినాను ఎట్లుంటుంది తెలుసు కదా.
ఇది చూడు ఎట్లయిందో, రక్తం వెళ్తుంది.
నువ్వు తెల్లగా ఉన్నావురా, ఏం చేద్దాం చిన్నదానికే ఏదల్లా
ఇట్లనే కొరుకుతా
ఎందుకు కొరుకుతావు బాయ్?
కొరికినావా ఇప్పుడు నువ్వు?
చూడు, ముఖం మీద కొరుకుతా,
ఏం హక్కు ఉందని కొరుకుతావు? మొహం మీద కొరికితే గుద్దుతా మొహం
ఆడా
ముఖం మీద
మీద.
గైస్ ఈడ
సాయని అచ్చు పెడతా ఇట్లా. రేపు
సాయం పెడతావు.
వెల్డింగ్ వర్క్ ఏమైనా నడుస్తుంది, అయినా సరే వీళ్ళు అది కొట్లాటనే ఎక్కువ పడుతుంది.
పొద్దున ఎవడన్నా వచ్చినా, రేపు పొద్దున ఎవడన్నా వచ్చినా
అరే చూడలే, కొట్టి తగ్గుతా చూడు, లేచిన అనుకో చచ్చిపోతాడు ఆడు, ఉన్నాడు పక్కగా.
ఫైనల్లీ కొట్లాడుకున్నారు ఇద్దరు బయటికి వెళ్ళి.
ఆడితో మాట్లాడి ఆడికి టైం తీసుకొని వచ్చి మాట్లాడు. వేస్ట్
వేస్ట్ దానా,
ఆలోచించుకోనంటే చెప్పరా.
వేస్ట్ దానా, వేస్ట్ దానా, వేస్ట్ దానా, వేస్ట్ దానా,
ఇట్లే అది అనుకో అడవి పడుతూ అర్థమైందా?
వేస్ట్ దానా.
నాకు.
సో గైస్ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe.